హాయ్ ఫ్రెండ్స్, పిఎంసి ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో ధ్యానంలో వచ్చే ఎనర్జీ మన శరీరంలో ఎన్ని రకాల మార్పులకి గురవుతుంది, సో ఆ ఎనర్జీ యొక్క సిస్టమ్ ఎలా ఎలా డిస్ట్రిబ్యూట్ అవుతుంది, శరీరంలో ఉన్నటువంటి రకరకాల వ్యాధుల్ని ఎలా తగ్గిస్తుంది, అది ఎన్ని మార్గాల్లోకి ప్రవహిస్తుంది, దాని యొక్క కండిషన్ ఏంటి, ఇవన్నీ తెలుసుకుందాం. ముందుగా మనం ధ్యానము అంటున్నప్పుడు ధ్యానానికి సంబంధించి ఒక గొప్ప డెఫినేషన్ ఉంది. ధ్యానం ఇతి నిర్విషయం మనః. పతంజలి మహర్షి క్లియర్గా ధ్యాన పద్ధతి చెప్పాడు. ధ్యానం ఈ యొక్క డెఫినేషన్ని మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే చాలామంది రకరకాల ధ్యానాలు ఉన్నాయని కన్ఫ్యూజ్ అవుతుంటారు. మేము చేస్తున్నది ధ్యానమే అని అనుకుంటారు. సో దానికి సైంటిఫిక్ పరిభాషలో పతంజలి మహర్షి ఎవరైతే ప్రపంచంలో ఉన్నటువంటి చరిత్రలో ఉన్నటువంటి అన్ని యోగ సూత్రాలన్నిటినీ ఒక చోటికి క్రోడీకరించి ఈ రోజు ఉన్నటువంటి అష్టాంగ మార్గాన్ని ఫార్ములేట్ చేసిండ్రో ఆయన పేరే పతంజలి మహర్షి. యోగాను ఫార్ములేట్ చేసినటువంటి గొప్ప యోగా సైంటిస్ట్. ఆయన ఏం చెప్పాడు అంటే ధ్యానం ఇతి నిర్విషయం మనః, అంటే దేనిని మననం చేయకుండా, నిర్విషయం అంటే విషయం లేనిది, ఏ విషయము ఉండకూడదు, ఏ వస్తువు అక్కడ ఉండకూడదు, అంటే శూన్యం ఉండాలి మనస్సులో. మనసులో ఫర్ ఎగ్జాంపుల్ నేను రామ రామ అనుకుంటున్నాను, లేదా నేను ఒక దృష్టిని ఒక వస్తువు మీద కేంద్రీకరించి తదేకంగా చూస్తూ ఉన్నాను. చూడడము ఏకాగ్రత, మైండ్ వాడుతున్నాము అంటే మన మనస్సు పనిచేస్తుంది, అది ధ్యానం కాదు. మనసుకు దాటి అవతలికి చేరుకోవడం ధ్యానం ధ్యానం యొక్క లక్ష్యం. సో ఎవరు ఏది చెప్పినా సరే మనం ఈ సూత్రాన్ని పర్యవేక్షణలోకి తీసుకోవాలి. ఏమని? మనసు శూన్యమవుతుందా లేదా, మనసులో ఏదైనా స్మరణ జరుగుతుందా, ఏదన్నా మననం చేస్తున్నామా, అయితే అది ధ్యానం కాదు. సార్ కొంతమందిని ఈడ భ్రూ భ్రూమధ్యమైన దృష్టి నిలిపి ధ్యాస కేంద్రీకరించండి అంటారు. అది కేంద్రీకరించడం అంటే ఏంటి? ఏకాగ్రత. ఏకాగ్రత మనసు యొక్క ఒకానొక ధర్మం. అంటే మళ్ళీ మనం మైండ్ పనిచేస్తుంది, we are still in the mind. మళ్ళీ మళ్ళీ గుర్తు తెచ్చుకుంటాం, ధ్యానం యొక్క లక్ష్యం బియాండ్ మైండ్, మైండ్ను ఎంటీ చేసుకోవడము, మనసును స్విచ్ ఆఫ్ చేయడము, ఇది బేసిక్ ఫండమెంటల్ థింగ్. ఇది ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. మనం సరి అయిన ధ్యానం చేస్తున్నామా లేదా? సార్ వీళ్ళేమో ఇది చెప్పిండ్రు, ఇది ఒకటి చెప్పిండ్రు, మళ్ళీ ఎవరి మాట నమ్మాలి అంటే ఇదిగో సూత్రం ఇచ్చిండ్రు. బంగారాన్ని బంగారమా కాదా అని ఒక బంగారు షాప్ దగ్గరికి వెళ్ళి అడిగితే ఒక గీటు రాయి తీసుకొని చెక్ చేసి అది బంగారమా కాదా అని మీకు తక్షణమే చెప్పేస్తాడు. మరి ఇది ధ్యానమా కాదా నేను చేస్తున్నది? మీరు చెక్ చేయడానికి ఇచ్చినటువంటి గీటు రాయి ఎవరిచ్చారు? పతంజలి మహర్షి ఇచ్చాడు. ఎందుకు ఆయననే తీసుకుంటాము? యోగాని ఆద్యుడు ఆయన, యోగాకి ఫార్ములేట్ చేసి ఒక చోటికి రాసినటువంటి వ్యక్తి ఆయన. ఆయననే మనం ప్రామాణికంగా తీసుకుంటాము. యోగ చిత్తవృత్తి నిరోధ అని చెప్పాడు. యోగ చిత్తవృత్తి నిరోధ. ఇక్కడ రెండు పదాలు ఉన్నాయి, చిత్తము, వృత్తి. చిత్తము అంటే మనసు, వృత్తి అంటే దాని ఫంక్షన్, అంటే దాని దాని పని ఏంటి, దాన్ని నిరోధించేదే యోగము. ఇంకా చెప్పాలంటే మీరు మీ మనసు నుండి విడిపడి మీ యొక్క అసలు మీతో అనుసంధించ అనుసంధింపజేసేదే యోగము. యోగము అంటే కలయిక. What is this yoga means అంటే కలయిక. ఇప్పటిదాకా మనము మనసుతో కలయిక కలిసి ఉన్నాం, మన యొక్క నిజమైన తత్వంతో కలిసి లేము. ఆ నిజమైన తత్వము అంటే పూర్ణాత్మతో లేదా ఈ విశ్వంతో, ఈ ప్రకృతితో కలిసి ఉండేలా చేయగలిగేదే యోగము. ఎలా, ఏ విధంగా అవుతుంది? చిత్తము యొక్క వృత్తిని నిరోధింపచేసి, అంటే మనసును శూన్యం చేసి మిమ్మల్ని మీ యొక్క నిజ స్వరూపంతో అనుసంధానింపజేస్తుంది ధ్యానం. సో ధ్యానం విషయంలో మనం ఒక చక్కటి క్లారిటీకి వచ్చాం. So that is called meditation. There are lot of techniques, one twelve methods are there. అవన్నీ ధ్యాన పద్ధతులు కావు. ధ్యానానికి ముందు మనము ప్రిపేర్ అవ్వడానికి ఉన్నటువంటి కాలమాన పరిస్థితుల బట్టి వాళ్ళని వాళ్ళని బట్టి వాళ్ళ కోసం కొన్ని టెక్నిక్లు ఇచ్చారు. బట్ ఫైనల్ గౌతమ బుద్ధుడు రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితము ఆనాపానసతి ధ్యానం ఇచ్చాడు. సో ఆ ధ్యానం గురించి మనం తెలుసుకునే ముందు, అంతకు ముందు కూడా ఈ శ్రీకృష్ణ భగవానుడు కూడా చెప్పాడు, యోగో భవతి దుఃఖ, అందరికన్నా యోగి గొప్పవాడు, తస్మాత్ యోగి భవ అర్జున అని చెప్పాడు. ఎవరు యోగి? మనసును నిరోధించిన వాడే, మనసును పూర్తిగా తన అధీనంలో ఉంచుకున్నవాడే, మనసు పైన కూర్చొని దాని కండిషన్లో పెట్టేవాడే యోగి. సో ఈ విధంగా ఎక్కడ చూసినా మనకు ధ్యానం గురించి ఉంటుంది. Two thousand five hundred years back Gautama బుద్ధుడు ఆనాపానసతి ధ్యానాన్ని మనకు పరిచయం చేశాడు. ఆనాపాన సతి. ఇవాళ మనం దీని గురించి క్లియర్గా తెలుసుకుందాం, దీంట్లో సిస్టమ్ ఏంటో తెలుసుకుందాం. ఇక్కడ రెండు పదాలు ఉన్నాయి, ఆనా ఉచ్ఛ్వాస, అపాన నిశ్వాస, సతి కూడుకొని ఉండడం.
సింపుల్. ఫస్ట్ పాయింట్ గుర్తుపెట్టుకుందాం. Anapanasati is the name of meditation technique. This is the Pali language. బుద్ధుడు వాడినటువంటి భాష ఏంటంటే పాలీ లాంగ్వేజ్ని వాడి అందులో ఆనాపానసతి అనే పదం చెప్పాడు. దీన్నే మనం మామూలుగా అయితే ధ్యానం అంటున్నాం. సో ధ్యానం టెక్నిక్ దీన్ని ఎవరు కనిపెట్టారు? గౌతమ బుద్ధుడు మనకు అందించిండు, గమనించాడు, కమని కనిపెట్టలేదు. అతను ఒక విషయాన్ని గమనించి మనకు అందించాడు. సో ఉచ్ఛ్వాస నిశ్వాసలు సహజంగా జరుగుతుంటాయి. అది మైండ్ చేసే పని కాదు. మైండ్కు బియాండ్గా జరిగేటటువంటి, మనసుకు అతీతంగా జరిగేటటువంటి ఒక ప్రక్రియ ఎన్నో ఉన్నాయి మన శరీరంలో. కానీ ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసలను జరిగేది, శ్వాస పీల్చుకోవడము వదలడం అనేది మనసుకు అతీతంగా జరిగేటటువంటి ఒకానొక పని. మనసుకు అతీతంగా మనం వెళ్ళాలంటే మనసుకు అతీతంగా ఉన్నదాన్నే మనం పట్టుకోవాలి. మనసులో ఉన్నదాన్ని పట్టుకుంటే మనం మనసులోనే ఇరుక్కుంటాం. మనసు శూన్యం కాదు. సో ఫస్ట్ పాయింట్, ఉచ్ఛ్వాస నిశ్వాసాల్ని పట్టుకోండి అంటే దాంతో కలిసి ఉండడం, కూడుకొని ఉండడము. మరి అంతకుముందు మనం ఏం చేస్తూ ఉంటాం రెగ్యులర్గా అంటే గతంలోకి వెళ్తుంది మన మనసు, భవిష్యత్తులోకి వెళ్తుంది. మనసు యొక్క స్వధర్మం ఏంటంటే గతంలోనన్నా ఉంటుంది లేదా భవిష్యత్తులోనన్నా ఉంటుంది. సో వర్ధమానంలో మటుకు ఉండద్దు. మనసు అంటేనే కొన్ని ఆలోచనలు, కొన్ని ఊహలు, కొన్ని కోరికలు, కొన్ని భయాలు, అవన్నీ కలిసి మనసుగా తయారైంది. నిజానికి మనసు అనేది లేదు, కొన్ని వస్తువుల కలయిక. ఈ వస్తువులన్నీ ఏటికి వాటికి విడదీస్తే మనసు అనేది మాయమైపోతుంది. There is no mind, it is a collection of some things. So దాన్ని శూన్యం చేయడానికి ఈ ఉచ్ఛ్వాసను లోపలి నుంచి శ్వాస పైనకి వెళ్తూ ఉంది, మన లోపలికి, బయట నుంచి తీసుకుంటున్నాం, దాన్ని గమనిస్తూ ఉండాలి. తిరిగి మళ్ళీ ఒక్క సెకండ్లో, with in second fraction of సెకండ్లో తిరిగి మళ్ళీ నిశ్వాస, బయటకు వచ్చే గాలిని, ఆ రెండింటితో కూడుకొని ఉండాలి. సో ఇది ఆనాపానసతి ధ్యానం. రైట్. శ్వాసను గమనిస్తున్నాం, మరి ఏం జరుగుతుంటుంది? ఆలోచనలు మన మైండ్ మొత్తంలో గతం ఉంది ప్లస్ భవిష్యత్తు ఉంది. ఇవన్నీ ఆలోచనలు, ఎన్నో థాట్స్. ఈ శ్వాస మీద ధ్యాస పెట్టి మనం ఆలో మనం దాన్ని గమనిస్తూ ఉన్నప్పుడు మెల్లమెల్లగా ఒక్కొక్క ఆలోచన తగ్గిపోతుంటుంది, తగ్గిపోతుంది. ఇలా తగ్గిపోయే కొద్దికల్లా మెల్లమెల్లగా మనకు పైనుంచి కాస్మిక్ ఎనర్జీ మన లోపలికి ప్రవహించడం మొదలు పెడుతుంది. అప్పటిదాకా ఎందుకు కాస్మిక్ ఎనర్జీ రావట్లేదు అంటే, ఈ కాస్మిక్ ఎనర్జీని మన లోపలికి ప్రవహించనీయకుండా అడ్డుకుంటున్నవి ఏంటి అంటే ఈ ఆలోచనలు. ఏ ఆలోచనలు? గతానికి సంబంధించినవి, భవిష్యత్తుకు సంబంధించిన ఆలోచనలు. సో మెల్లగా మనం శ్వాసను గమనిస్తూ ఉంటే పూర్తిగా మనసంతా శూన్యమవుతుంది. అప్పుడు ఈ విశ్వమయ ప్రాణశక్తి, కాస్మిక్ ఎనర్జీ మన శరీరం లోపలికి ప్రవహించడం మొదలు పెడుతుంది. ఇక్కడ మనకు బ్రహ్మరంధ్రం అని ఒకటి ఉంటుంది. బ్రహ్మరంధ్రం. ఈ బ్రహ్మరంధ్రము ఎప్పుడైతే మనం శ్వాసను గమనిస్తూ ఉన్నప్పుడు మనసులో ఉన్న ఆలోచనలన్నీ మాయమైపోతాయో అప్పుడు ఈ యొక్క బ్రహ్మరంధ్రం కొద్దిగా ఓపెన్ అవుతుంది. ఎన్ని ఆలోచనలు తగ్గుతాయో అంత బ్రహ్మరంధ్రం ఓపెన్ అయిపోయి ఈ విశ్వమంతా నిండి ఉన్నటువంటి కాస్మిక్ ఎనర్జీ మన శరీరంలోకి ప్రవహించడం మొదలు పెడుతుంది. మనకు ఆలోచనలు టెన్ పర్సెంట్ తగ్గినాయి అనుకోండి, టెన్ పర్సెంటేజ్ ఎనర్జీని మనం బయట నుంచి తీసుకోవడం మొదలు పెడతాం. ట్వంటీ పర్సెంటేజ్ ఆలోచనలు తగ్గినాయి, ఎయిటీ పర్సెంట్ ఇంకా నిండుకొనే ఉంది మైండ్. సో ట్వంటీ పర్సెంట్ ఎనర్జీని మీరు తీసుకోవడం మొదలు పెడతారు. అంటే మీరు తీసుకునే ఎనర్జీ యొక్క ప్ర పరిమాణము మీ ఆలోచనలు మీరు ఎంత తగ్గించినరు, మీరు ఎంత డీప్గా వెళ్ళారు ధ్యాన స్థితిలోకి, ఎన్ని ఆలోచనలు పూర్తిగా మాయమైనవి, మీ మనసు ఎంత ఖాళీ అయింది అన్న అంశం మీదనే ఆధారపడి ఉంటుంది. ఒకవేళ మీ మైండ్ మొత్తం ఆలోచనతో నిండుకొని ఉందనుకోండి, you are busy with thoughts, you are completely filled with your past or future, you don't receive any cosmic energy. అందుకే మనం అలసిపోతూ ఉంటాం. చిన్నపిల్లలు ఎప్పుడు మనసు శూన్యంగా ఉంటుంది కాబట్టి వాళ్ళ బ్రహ్మరంధ్రం ఓపెన్ అయి ఉండి ఎంతో శక్తిని తీసుకుంటూనే ఉంటారు. ఆ శక్తి తీసుకుంటున్నారు కాబట్టి ఆ పిల్లలు ఎంత ఆడినా, ఎంత తిరిగినా, ఎంత అరుస్తూ ఉన్నా ఏమీ అలసిపోరు. Because there is a lot of energy available to child. ఆ పిల్లోడికి అంత ఎనర్జీ ఉంది, ఎందుకంటే ఆ ఎనర్జీ అనే ప్రవాహము ఒక అంశంతో లింక్ అయి ఉంది, మన ఆలోచనల యొక్క సాంద్రత మీద ఆధారపడి ఉంది. సో నెమ్మది నెమ్మదిగా మనకు ధ్యానంలో శ్వాసను గమనిస్తూ గమనిస్తూ వెళ్ళినప్పుడు ఫస్ట్ పాయింట్ జరిగే అంశం ఏంటంటే మన ఆలోచనలు తగ్గిపోతాయి. ఇన్ని ఉన్న ఆలోచనలు కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తాయి. ఇది first point. Step one, mind becomes empty. Ten percentage, twenty percent, thirty percent ఎంతనన్నా కావచ్చు, కొంత ఎంటీ అయ్యింది. Second concept, energy flows into our body. ఇది సెకండ్ థింగ్. ఎనర్జీ ఫ్లో అయిన తర్వాత ఏం జరుగుతుంది?